Hi, welcome to my channel. నేను చైత్ర. చాలా రోజుల తర్వాత నేను లాంగ్ వీడియో పెడుతున్నాను. ఈ వ్లాగ్లో నేను వరమహాలక్ష్మి పండుగ ముందు కిచెన్ క్లీనింగ్ చేసుకున్నా అండ్ కొంచెం గోల్డ్ షాపింగ్ చేసా. ఇంకా మేమున్న క్వార్టర్స్కి పెయింటింగ్ కూడా చేసుకున్నాము. ఇవన్నీ ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నా. శ్రావణం స్టార్ట్ అయినప్పటి నుంచి నేను ఇంట్లో చిన్న చిన్నగా క్లీనింగ్ పనులు స్టార్ట్ చేశాను. ఫస్ట్ కిచెన్ పనుల నుంచి స్టార్ట్ చేసుకున్నాను. నేను ఈ పండక్కి కిచెన్లో ప్రతి ఒక్కటి క్లీన్ చేసుకున్నాను. కిచెన్లో కొంచెం వాటర్ వాష్ కూడా చేసుకున్నాను. తర్వాత అన్నిటిని వాష్ చేసి నీట్గా అరేంజ్ చేసుకున్నాను. మేముండేది క్వార్టర్స్లో కిచెన్ చాలా చిన్నగుంటుంది. కిచెన్లో కబోర్డ్స్ ఏమీ లేదు. ఒక సైడ్లో త్రీ స్టెప్ ర్యాక్ లాగా ఉంది. అందులో నేను పైన స్టెప్లో మిక్సీ జార్లు, కుక్కర్లు అలాంటివి పెట్టుకుంటా. మిడల్ దీంట్లో బాక్సెస్ పెట్టుకుంటా, నాకు తీయడానికి పెట్టడానికి ఈజీగా ఉంటుందని. ఇంకా కింద స్టెప్లో మిక్సీ పెట్టుకుంటా. కొన్ని పెద్ద గ్లాస్ జార్లు ఉన్నవి, అవి కూడా కింద స్టెప్లో పెట్టుకుంటాను. చిన్న చిన్న గ్లాస్ జార్లు అవి పెట్టుకునేదానికి త్రీ స్టెప్ ర్యాక్ ఒకటి కొన్నాను అమెజాన్లో. నా Cooking షార్ట్ వీడియోస్లో చాలా మంది దీని గురించి అడుగుతున్నారు, అది ఎక్కడ కొన్నారు, లింక్ పెట్టండి, లింక్ ఓపెన్ కావట్లేదు అని చాలా కామెంట్లు వస్తున్నవి. దీని గురించి ఒక షార్ట్ వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. గ్లాస్ జార్లు పెట్టుకునేదానికి ఈ ర్యాక్ చాలా బాగుంది. అండ్ నేను నీట్గా వాష్ చేసి తుడిచి పెట్టాను. శ్రవణ్ ఇక్కడ అరేంజ్ చేసి ఇస్తున్నారు. ఇందులో బాక్సెస్ కానీ జార్లు కానీ చాలానే పెట్టొచ్చు. నా దగ్గర ఉండే గ్లాస్ జార్లన్నీ ఇందులోనే పెట్టేస్తాను. ఈ ర్యాక్ బ్లాక్ కలర్ లో ఉండేదానికి చూసే కూడా బాగా కనిపిస్తుంది. వీడియోస్ లో అంతా ఈ ర్యాక్ బాగా కనిపిస్తుంది, అందుకేనేమో చాలా మంది అడుగుతున్నారు. అండ్ గ్లాస్ జార్లన్నీ పెట్టి అరేంజ్ చేశాక లుక్ చూడండి ఇలా ఉంది. నేను ఇంకా కింద స్టెప్ లో పెట్టేదానికి కొన్ని గ్లాస్ ఐటమ్సే కొందాం అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వాష్ చేస్తున్నాను కదా, ఇలాంటి రెండు బాక్సులు పెట్టుకున్నాను. గ్రాసరీస్ తెచ్చుకుంటాను కదా వన్ మంత్ కి సరిపోయేలాగా, అవుట్లని బాక్సులాకేసి మిగిలిండే ఉంటావు కదా, అవి ప్యాక్డ్ అన్ప్యాక్డ్ అని రాసి పెట్టుకున్నాను. రెండు బాక్సులను ప్యాక్డ్ ఒక బాక్స్లోకి వేసుకుంటా, అన్ప్యాక్డ్ ఒక బాక్స్లోకి వేసి పెట్టుకుంటాను. రెండు బాక్సులు తీసుకున్నాను. అవుట్ల మీద ప్యాక్డ్ అన్ప్యాక్డ్ అని రాసి పెట్టుకున్నాను. కావలసినప్పుడు గ్రాసరీ ఐటమ్స్ తీసుకునేదానికి ఈజీగా ఉంటుంది కదా ప్యాక్డ్ అన్ప్యాక్డ్ అని రాసుకుంటే, సో అందుకలా రాసుకున్నాను. కిచెన్ క్లీనింగ్ నీట్గా చేసుకునేసాను. ఇప్పుడు Varalaksmi ని ఇంట్లో పెడతా, తర్వాత గౌరీ గణేష పండుగప్పుడు గౌరీ గణేష నిద్రని ఇంట్లో పెడతాను. అండ్ ఇక్కడ పండగ కోసం కొంచెం గోల్డ్ షాపింగ్ చేశాను. లాస్ట్ మంత్లో మా వెడ్డింగ్ యానివర్సరీ అయ్యింది. అప్పుడు మా ఆయన గోల్డ్ కొనిస్తానన్నారు.
కానీ అప్పుడు కొన్ని రీజన్స్ వల్ల కొనే కాలేదు. సరే పండగ కన్నా తీసుకుందామనేసి షాపుకు వెళ్ళాము. ఇది జాయలకు అసలు కొనింది. మేం షాపుకు వెళ్ళింది నాకు బ్రాస్లైట్ కొనుక్కుందామని వెళ్ళింది. ఒక రెండు మూడు బ్రాస్లైట్లు అయితే సెలెక్ట్ చేసి కూడా పెట్టాము. తర్వాత నాకు ఈ చైన్ కనిపించింది, ట్రై చేసి చూసాను, నాకు చాలా బాగుంది. ఆ రోజు నేను కుర్తా డ్రెస్ వేసుకొని వెళ్ళింటిని. కుర్తాస్ మీద వేసుకునేదానికి చాలా బాగుంది అండ్ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ శ్రవణ్ నాకు ఇన్ని గ్రామ్స్లో తీసుకొని ముందే చెప్పారు, దానికి కూడా దగ్గరలో ఉంది అనిపించింది. సో నేను దీన్నే సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ మేము ఆల్రెడీ మూడు బ్రాస్లైట్లు సెలెక్ట్ చేసి సైడ్కి పెట్టాము. అవుట్ల పక్కలో దీన్ని కూడా పెట్టేసి ఏది బాగుంది ఏది కొందామని శ్రవణ్ అడిగితే తనకు కూడా ఇదే నచ్చింది, సరే అనేసి ఇదే కొన్నాము. ఈ చైన్ జతలో ఒక లక్ష్మీ కాసు కూడా తీసుకున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా లక్ష్మీ కాసు తీసుకోనాలి అని, కానీ ఇప్పుడు తీసుకున్నాను. అండ్ ఇక్కడ మేము ఇంటికి పెయింటింగ్ చేసే స్టార్ట్ చేసాము. పండుగకి రెండు రోజులు ఉంది అన్నప్పుడు పెయింటింగ్ స్టార్ట్ చేసాము. మెయిన్ రూమ్కి అండ్ కిచెన్లో కొంచెం పెయింటింగ్ చేసుకున్నాం అంతే. చూసారా ఈశాంత్ ఎలా గీసాడో, కొంచెం కూడా గ్యాప్ ఇవ్వకుండా వానికి ఎంత హైట్ అందుతుందో అంత గీసి పెట్టేసిండాడు. మేము ఫస్ట్ టైం పెయింటింగ్ చేస్తున్నాము. తనకు నాకు ఇద్దరికి పెయింటింగ్ గురించి కొంచెం కూడా ఐడియా లేదు. టూ కోటింగ్స్ వేసాము. ఫస్ట్ కోటింగ్లో వాడు రాసినింది ఏమీ పోలేదు. తర్వాత ఇంకొక కోటింగ్ వేసి నైట్ పడుకొనేసాము. మార్నింగ్ లేచి చూస్తే అంత కంప్లీట్గా డ్రై అయ్యిండే, అప్పుడు నీట్గా వెళ్ళిపోయింది. కొత్తగా ట్రై చేసాం కదా, మాకిద్దరికి చాలా హ్యాపీగా అనిపించింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.